ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. కన్య రాశి ఫలితాలు. కొత్త వారిని నమ్మి డబ్బు మోసపోతారు. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. శరీర ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. కుటుంబంలో మార్పులు చేస్తారు. ఆస్తి లాభం, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారాల్లో ఉన్న ఇబ్బందులను తొలగిపోయి మంచి లాభం చేకూరుతుంది. మీ ముఖమాటం వల్ల సమస్యలు వస్తాయి. అనుకున్న పనులలో ఆటంకాలు కూడా ఎదురవుతాయి. కుటుంబ బాధ్యతలను చక్కగా నిర్వహిస్తారు. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. సమయస్ఫూర్తితో మీ లక్ష్యాన్ని చేరుతారు. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ఆశాజనకంగానే ఉంటుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నూతన ఒప్పందాలు కుదురుతాయి. నిరుద్యోగులకు మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశివారు శ్రీ ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అష్టోత్తర పూజ చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.